నమస్కారం. ఈ వీడియోలో నవరాత్రి ఉత్సవంలో పూజించే అమ్మవారి విశేషాలు, పూజా విధానం మరియు మంత్రాలు తెలుసుకుందాం. Day one Shailaputri Devi. Shailaputri Devi శక్తి స్వరూపిణి. సందేహాలు, భయాల్ని దూరం చేసి శక్తిని ప్రసాదించే నవదుర్గా పూజలో తొలి అమ్మవారు శైలపుత్రీదేవి. నవరాత్రుల మొదటి రోజున మనం ఈ దేవిని పూజిస్తాము. శైలపుత్రీదేవి హిమాలయ పర్వతరాజు కూతురు. అమ్మవారి వాహనం ఎద్దు, చేతిలో త్రిశూలం. శక్తికి ప్రతీక. శైలపుత్రీను పూజించడం వలన మనలో శక్తి, ధైర్యం పెరుగుతాయి. ఈ రోజు ఘటస్థాపన ద్వారా అమ్మవారిని ఆహ్వానిస్తారు. పూజ విధానం: ఘటస్థాపనతో పూజ ప్రారంభమవుతుంది. కుంభాన్ని అలంకరించి శైలపుత్రికి పూజ చేయాలి. మంత్ర: ఓం శైలపుత్రియై నమః. ఈరోజు శక్తిని పొందడంపై దృష్టి పెట్టండి. రేపు బ్రహ్మచారిణి దేవిని పూజిద్దాం.